ఆల్రెడీ ఎలక్షన్స్ ఇంకొక 10 రోజుల్లోకి వచ్చేసినాయి. ఈసారి 175 175 25 పార్లమెంట్ సీట్లు మేమే గెలుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రతి సభలో చాలా గట్టిగా చెప్తున్నాడు కదా, ఎలా ఉందంటారు ఆయన పరిస్థితి?
మీరు చెప్తుంటేనే మాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంకా 175, 25 అనే మాటలకి ప్రజలు ఎవరు నమ్మేదానికి ఇక్కడ సిద్ధంగా లేరు. ఇవన్నీ కూడా ఇప్పటికి అర్థమైపోయింది ప్రజలందరికీ. అన్ని ప్రతిదీ మాట ఏ నోట్లెంబడి ఏదొచ్చినా కూడా అబద్ధాలతోనే ఆయన మాట్లాడేది, అబద్ధాలతోనే బతుకుతున్నాడు, అబద్ధాలతోనే ఇప్పటి వరకు 5 సంవత్సరాలు పరిపాలించిన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ ఇలాంటి ప్రజలు తెలుసుకున్నారు ఇంతకుముందు. ఇప్పుడే ఎందుకంటే ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో అక్కడి నుంచి ప్రజలు అసలు ఎట్లా ప్రజలు ఎవ్వరు కూడా భయపడకుండా చక్కగా ఇవాళ వాళ్ళ ఒపీనియన్ని చక్కగా చెప్పగలుగుతున్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ఎంతో ఫ్రీగా ఉన్నారు. కాబట్టి రాబోయేది చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలుస్తున్నారు. అలాగే తెలుగుదేశం కూటమి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు అందరూ చెప్పుకుంటున్నారు. మరి మీరు ఎవరైనా అడగండి, కావాలంటే మీరు అడిగిన మీరు నేనే కాదు, సామాన్య మానవుడికి రిక్షా దొక్కే కార్మికుడు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న చిన్న కూలికి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరినైనా అడగండి, మా భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు నోట అదే ఉంది. రేపు రాబోయే కాలంలో సైకిల్ గుర్తుకే ఓటేసి గెలిపిస్తామని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఎక్కడైతే జనసేన పార్టీ ఉందో అక్కడ కూడా గ్లాస్ గుర్తుకేస్తాం, ఎక్కడైతే బీజేపీ ఉందో అక్కడ మరి పద్మానికి కూడా వేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఏకతాటిగా ఎక్కడ చూసినా అదే వాయిస్ అదే వాయిస్. మరి అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వమే రావాలి అని చెప్పి అందరూ కోరుకుంటున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మరి ముఖ్యంగా చూస్తే ఇప్పుడు మీరు ఏదైతే గుర్తుల గురించి చెప్పారో ఆ గుర్తులన్నీ కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఇండిపెండెంట్లకి గ్లాస్ గుర్తు కేటాయించడాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అసలు ఇలాంటి డ్రామాలు ఎలా చూడాలంటారు?
ఇవాళ జిమ్మిక్కులు చేసే దాంట్లోనే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పెద్ద సిద్ధహస్తుడు. ఆయన కాల్చటం కూల్చటం తప్ప ఆయనకి పరిపాలన రాదు. అలాంటి వ్యక్తి ఎలాంటి గ్లాసులు పెట్టడంలో ఆయనకు పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. ఇవాళ ప్రజలందరికీ కూడా తెలుసు, ఇవాళ గ్లాసు పెట్టినంత మాత్రాన అదేం అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ రేపు కోర్టులో ఉంది, రేపు సోమవారంకి అది వాయిదా వేశారు. ఎట్టి పరిస్థితుల్లో గ్లాసు అనేది ఎవరికైనా ఉందో వాళ్ళకి వేరే సింబల్ ఇవ్వడం జరుగుతుంది తప్ప అది ఒక నేషనల్ ఒక పార్టీ రాష్ట్ర పార్టీగా గుర్తించడం జరుగుతుంది కాబట్టి ఆ గ్లాస్ అనేది ఉండదు, వారికి వేరేది ఇస్తారని చెప్పేసి ఎవరు చెప్తున్నా ఎవరు కూడా కంగారు పడాల్సిన ఆవశ్యకత లేదు. ఇవన్నీ కూడా జిమ్మిక్కులు చేయడంలో ఆయన దిట్ట అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే.
ముఖ్యంగా చూస్తే కనుక మైనార్టీస్లో ఏదైతే కనుక మజ్లిస్ పార్టీ ఉందో దాని అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ చంద్రబాబు కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ రద్దయిపోతాయి అంటూ చాలా క్లియర్గా అయితే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు?
ఓవైసీ ఆయన ఒక బ్రోకరు, మైనార్టీలకి బ్రోకర్ లాగా తయారయ్యాడు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడైతే ఈ భారతదేశంలో ఇవాళ మరి బీజేపీ పార్టీకి మరి మొత్తం రాటా ప్రధాన కారకుడే ఓవైసీ. ఈ ఓవైసీ అనే వ్యక్తి మరి ఎక్కడ కావాలంటే అక్కడ డబ్బులు తీసుకొని ఎక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లన్నింటినీ కూడా డైవర్ట్ చేయడం కోసం చేసే వ్యక్తి. ఇతని వల్ల ఒక్క మైనార్టీ సోదరుడైనా నేను ఓవైసీ గారి వల్ల నేను బాగుపడ్డాను అని ఒక్కరి చేత మీరు చెప్పించండి. అలాంటి ఓవైసీ చెప్పే మాటలు ఎవరు నమ్మరు. ఆ ఓల్డ్ సిటీలో వాళ్ళు తప్ప ఎక్కడ ఎవరు నమ్మరు అనే సంగతి ఒకసారి మనందరం కూడా తెలుసుకోవాల్సి అవసరం ఉంది. అవసరమైతే రేపు బీజేపీ అమ్మాయి ఓవైసీని ఇంటికి పంపించే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఎందుకంటే నువ్వు తీసుకున్న గోతులు నువ్వే పడతావు అనేటువంటి చెప్తా ఉన్నా. ఇవాళ కొంత చేతగానితనంలో ఆంధ్ర ప్రాంతానికి కూడా కొంతమంది నీలాంటి ఓవైసీ ఏజెంట్లు కొంతమంది పంపించి 4% గురించి మాట్లాడుతూ ఉన్నాం. అదే ఓవైసీ అనే ఒక వ్యక్తి నేను చెప్తా ఉన్నా, ఉత్త ఎదవ నువ్వు, ఎదవన్నారు ఎదవ, నీకు అసలు నాలెడ్జ్ లేదు. ఎందుకంటే అసలు ఈ రిజర్వేషన్ అనేది కుల ప్రాతిపదిక పైన ఇస్తుంది తప్ప మత ప్రాతిపదిక పైన ఇవ్వటం లేదు. అది తెలుసుకోరా ముందు నాయన ఓవైసీ బాబు, నువ్వు తెలుసుకోవాల్సింది ఇది కేవలము కుల ప్రాతిపదిక పైన కులంలో ఉన్నటువంటి ఎవరైతే అభాగ్యులు ఉన్నారో వారి కోసం పెట్టినటువంటి రిజర్వేషన్ ఇది. ఈ 4% రిజర్వేషన్ నీకు తెలుసో తెలీదో, దానివల్లే మనకి ఇవాళ SupremeCourt లో స్టే వచ్చింది. లేకపోతే స్టే ఎలా వస్తుంది అనుకున్నావు? స్టే డబ్బులు ఇస్తే వచ్చింది అనుకున్నావా ఏంటి? దానివల్ల కాదు, ఇది మత ప్రాతిపదికన జరగలేదు, కుల ప్రాతిపదికన జరిగిందని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి ముస్లింలో ఉన్నటువంటి ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలన్నిటి ద్వారా విశ్లేషిస్తూ దోబి అని, రజకులని, అజామని, మన గుర్రాలు కాపర్లని, ఇట్లా విభిన్నమైనటువంటి ముస్లింలోనే విభిన్నమైనటువంటి కులాలు ఉన్నాయి. ఈ కులాల వారీగా వచ్చినటువంటి రిజర్వేషన్ అది 4% రిజర్వేషన్, అది పోదు. ఎందుకంటే దాంట్లో మీకు అందరూ తెలుసు, అత్తర సాహిబులని ఇట్లా రకరకాలైనటువంటి విభాగాలు ఉన్నాయి కాబట్టి ఆ విభాగాల కోసం ఆ కులాలు ఉన్నాయి కాబట్టి ఆ కులాల వారికి ఇచ్చారు. ఇవాళ మీకు తెలుసో తెలియదు, మరి సయ్యదులనే చేసుకుంటారు, రజకులు మరి అయినటువంటి రజకులనే చేసుకుంటారు, అజాములు అజాములే చేసుకుంటారు. మీకు తెలుసో మీకు తెలియదు. ఇక్కడ ఓవైసీ గారికి తెలియదామో. ఇస్లాం ధర్మం వేరు, కులాలు వేరు. కులాల వారీగా ఇచ్చినటువంటి రిజర్వేషన్ 4% రిజర్వేషన్ పోదు. మేము మీకు ఎవరైనా చెప్తే మాత్రం అది కేవలం మన మోసం చేయటం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో దాదాపు 107 మంది మైనార్టీస్ని అతి దారుణంగా చంపటం కానీ వాళ్ళ మీద దాడులు కానీ 107 సంఘటనలు జరిగితే ఏ రోజు నోరు తెరిచి మాట్లాడి అసదుద్దీన్ ఓవైసీ నేను మైనార్టీల రక్షకుండి అనే మాట ఎందుకు వాడుతున్నాడు అంటారు? మరి
ఏమండి, ఎవరన్నా అడగండి, ఓవైసీ అనేవాడు మైనార్టీలు భక్షి, మన మనుషుల్ని మైనార్టీలు అడ్డం పెట్టుకొని ఆయన అన్ని కాలేజీలు పెట్టాడు. నేను ఒకరోజు మా అమ్మాయికి సీట్ వస్తే కూడా నాకు సీట్ ఇవ్వాల. ఎందుకంటే మా అమ్మాయి మైనార్టీ కోటాలో 56వ నెంబర్ సీటు మెడికల్ సీటు వస్తే వాడు ఒక చెప్పాడు, డబ్బులు ఎంత ఇస్తామని అడిగాడు. డబ్బులు ఇచ్చి ఓట్లు మా పేరు చెప్పి ఆ యొక్క సీట్లన్నీ కూడా వేరే ఓసీలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు కమ్ముకునేటువంటి వ్యక్తి. అలాగే మైనార్టీ కాలేజీలన్నీ కూడా అతను పెట్టినటువంటి బీఈడి కానీ, బీఫార్మసీ కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీ కానీ, మరి ఇవన్నీ కూడా అతను మైనార్టీలను అడ్డం పెట్టుకొని మైనార్టీ కోటాలో సాధించినవి తప్ప అతను ఏమి మైనార్టీ ఒక్క మైనార్టీకి కూడా పనికొచ్చింది. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, మేము ద్వారా నేను ఇప్పుడు అడుగుతా ఉన్నా ఓవైసీని, మేము ఓవైసీ గారి వల్ల నేను బాగుపడ్డాను, నా కుటుంబం బాగుపడిందని చెప్పి ఒక్కరి చేత చెప్పించమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలాంటి ఓవైసీ మాటలు ఎవరు కూడా మైనార్టీలు నమ్మేదానికి అవకాశం లేదు. ఇవాళ మీకు తెలుసో తెలీదో, ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉందో అక్కడ 77% మైనార్టీ సోదరులే ఓట్లేశారనే సంగతి ఇవాళ రికార్డు చెప్తా ఉంది. నీకు తెలుసో తెలీదో, దానికి ఇవాళ ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని మనం అందరిని కూడా గౌరవించాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ ఈ యొక్క టీడీపీ కూటమి ఎవరైతే ఉన్నారో, జనసేన, బీజేపీ, మరి టీడీపీ కలిసి ఉన్నారో వీరందరికీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేమంతా కూడా ఓట్లు వేయడానికి మైనార్టీ సోదరులందరూ కూడా ముందుకు వస్తున్నారు, అర్థం చేసుకున్నారు. కాబట్టి నువ్వు చెప్పేటువంటి మాయ మాటలు నమ్మేదానికి ఇవాళ లేదు. ఇవాళ ఒకటి అడుగుతా ఉన్నా, మీకు తెలుసో తెలియదు, ఎన్ఆర్సీకి ఓటేసింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఎంపీలు ఫస్ట్ చేతులెత్తింది, మరి అడగకుండానే చేతులు ఎత్తారు. మరి కేవలం తన యొక్క కేసుల్ని రద్దు చేసడం కోసం చేతులెత్తినటువంటి ఎన్ఆర్సీకి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిని మర్చిపోయాం మనం అందరం కూడా. అది ఎన్ఆర్సీ బిల్లు ఇవాళ బిల్లు అయింది పార్లమెంట్లో, మరి అది ఓకే అయ్యి ఇవాళ రాష్ట్రపతి సంతకం కూడా అయ్యింది. దాన్ని సిగ్గు లేకుండా వాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ మనకి తగాదా పెట్టి మన అర్థం కాకుండా కన్ఫ్యూజ్ చేసి ఇవాళ ఓట్లు దండుకోవాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాడు. మైనార్టీ సోదరులారా, ఎవ్వరు కూడా దాని గురించి ఆలోచించే పనే లేదు. మనకి చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారు. మనకి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మైనార్టీలకి అండ చంద్రబాబు నాయుడు. మైనార్టీలంతా కూడా చంద్రబాబు నాయుడు వైపే ఉన్నారు. రేపు రాబోయే కాలంలో మైనార్టీల ద్వారానే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది అని చెప్పి గర్వంగా తెలియజేస్తా ఉన్నా.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మైనార్టీలు అనేవాళ్ళు చంద్రబాబు నాయుడుకి ఓటేయరు, నమ్మే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు కదండి.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు వాడు ఇవ్వలేదు, వాడు ఇవ్వలేదని చెప్పేదానికి ఎదుటివాడు మీద నెపం వేస్తున్నాడు. ఇది అంతా కూడా బోగసు, ఎవరు కూడా నమ్మరు. ఒకటి విదేశీ విద్య ఒకటి అడుగుతాను, నిన్న మీరు చూసామంటారు, ఒక పేపర్లో ఒక మా అమ్మాయి 15 లక్షల రూపాయలతో చదువుకొని బ్రహ్మాండంగా వాళ్ళ కుటుంబము ఆ అమ్మాయి స్థిరపడిన తర్వాత నిన్న నేను చంద్రబాబు నాయుడు గారికి ఓటు వెయ్యాలి అని చెప్పి తను వచ్చింది ఇక్కడికి, మన ఆంధ్రప్రదేశ్ వచ్చింది. మరి ఒక్కసారి ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా.